ఇప్పుడు వచ్చే కాదు, బుల్లెట్ దిగిందా లేదా అంతే.
బొంగు నీ ముఖాన్ని మళ్ళా బుల్లెట్ ఒకటి
ఒక నిమిషం తీయమను సార్, ఒక నిమిషం. నా ప్రెస్
చూపించు, యూట్యూబ్లో ప్లే చేసి దొరుకుతారు మీరు.
లాల్
ఎవరికైనా చెప్పు,
నీకోసం నీ నీకోసం టీవీలో కూర్చోాలి మేము పోయి.
వెనక మళ్ళీ చెప్తే నీలాంటి వాళ్ళు
ఇంకా పాప నాకేం అభ్యంతరం లేదు. అతుక్కుంటా అతుక్కోపోయి तुम्हें किससे क्या देना मत को मैं आज मैं दे लेता हूँ। में हूँ पंद्रह आदमी ही ये।
ఇన్నే నేడు మనం లాస్ట్లో తీసుకున్నామే అంటే.
ఏది రికవర్ చేసిన వాళ్ళు వాళ్ళని వెనకాల ఉన్నాను.
అరసాకు ఎందుకు?
రండి ఇక్కడికి వచ్చి నేను అటువైపు వస్తాను. కాన్సన్ట్రేటింగ్ ఆన్ that thing. అది ఎందుకంటే చాలాసార్లు అఫెండర్స్ ఉండకపోవచ్చు కూడా, ఒక దగ్గర ఎక్కడైనా పోగొట్టుకున్నాయి కూడా వాళ్ళు పడిపోయినా సెల్ ఏదో బస్సులో వెళ్తున్నప్పుడు ఆటోలో వెళ్తున్నప్పుడు మర్చిపోయి పడి
బ్రహ్మానందరెడ్డి.
చూడు పెద్దమ్మ.
పెద్దమ్మ ఎట్లా చూడు.
నారాయణ వచ్చినాలే.
మా ఎవరన్నా మీ ఒపీనియన్ చెప్తారా? ఇంత సులభంగా పోలీస్
ఎవ్రీ డే చాలా మంది వాళ్ళ మొబైల్ ఫోన్స్ అవి పోగొట్టుకుంటూ ఉంటారు. మొబైల్ ఫోన్స్ లో మనకు ముఖ్యంగా వాళ్ళ ఇంపార్టెంట్ మెమరీస్ కానివ్వండి, డీటెయిల్స్ కానివ్వండి, పర్సనల్ ప్రైవసీకి సంబంధించిన విషయం. సో దీనికోసం మనకి మన సైబర్ సెల్లో ఉన్న మహమ్మద్ అలీ ఇన్స్పెక్టర్ మరియు టెక్నికల్ అనాలిసిస్ వింగ్ చూస్తున్న టి జాన్ జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో అరౌండ్ స్పెషల్ టీమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలో, ఎస్పెషల్లీ మొబైల్ ఫోన్స్ అవి రికవరీస్ చేసేదానికి. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు ఏడు విడతల్లో టోటల్ గా పదహారు వందల ఇరవై ఏడు mobile phones, sixteen hundred and twenty seven mobile phones recovery చేయడం జరిగింది. వాటి వాల్యూ వచ్చేసి three crores sixteen lakh rupees worth mobile phones. వాటిల్లో the biggest recovery is ఈ six hundred and mobile one mobile phones మీ దగ్గర ఇప్పుడు కనపడుతున్నాయి. ఈ రోజు సెవెంత్ బ్యాచ్ ఇది. ఫస్ట్ బ్యాచ్ లో హండ్రెడ్ అండ్ నైన్, సెకండ్ దాంట్లో ఒక one thirty, one sixty five, one seventy, two hundred, two fifty two, అదేవిధంగా సెవెంత్ బ్యాచ్ లో six hundred and one phones. ఇప్పుడు మీ దగ్గర ఇక్కడ ఉన్న six hundred and one phones value వచ్చేసి one crore twenty lakh rupees value ఉన్నాయి. సో ఇది మీకు జిల్లాలో మొబైల్ ఫోన్ పోతే మనకి జిల్లా police L M T S WhatsApp number eight six triple eight three double zero one టూకు hi అని చెప్పి మెసేజ్ పెడితే సరిపోతుంది. దాంట్లో ఒక గూగుల్ లింక్ పంపిస్తాం, దాంట్లో ఉన్న డీటెయిల్స్ అయ్యి మీకు ఎంటర్ చేసినా సరిపోతుంది. Police will take care of that. Whereas సొంతంగా చేసుకోవాలనుకుంటే C E I R dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా వాళ్ళ వివరాలు అవి నమోదు చేసుకున్నప్పుడు ఆ ఫోన్ యాక్టివేట్ అయినప్పుడు వెంటనే అది తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా మనకి మన సిక్స్ మెంబర్స్ స్పెషల్ టీం వచ్చేసి తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ స్టేట్స్ నుండి కూడా మొబైల్ ఫోన్ అనేవి రికవర్ చేసి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను congratulating our team for this good work and we will start distributing the mobiles.
సరే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.